నెంబర్ వన్ సేల్స్ అయితే మాత్రం క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ స్మూత్గా ఉంటుంది, చాలా బాగుండే ఐటమ్ అండి ఇది. వాళ్ళకి మాత్రం రెండు వందల ఎనభై ఐదు రూపాయలకి ఇచ్చామండి. బ్లౌజ్కి వర్క్ కూడా వస్తాయండి, సూపర్ ఐటమ్ అండి. ఇప్పుడైతే రేటు తగ్గించేసామండి. ఇది రంగులు వస్తాయండి క్యాట్లాగ్కి, ఎనిమిది తీసుకోవాలండి. మధురా పట్టు అంటే వ్యాపారస్తులు తెలియలే లేదు. అప్పుడు ఆరు రంగులు వచ్చినాయండి, ఇప్పుడు సరికొత్తగా పన్నెండు రంగులు వచ్చినాయండి. వస్తుందండి, కింద లేస్ వస్తుంది. బ్లౌజ్కి మాత్రం హ్యాండ్ వర్క్ అండి. హ్యాండ్ ఒకటి బార్డరు, చక్కటి చీర కొనాలంటే ఈ చీర కొనాల్సిందేనండి. వదినమ్మ చీరలు అంటే మీకు తెలుసు, సేల్స్ అయితే తగ్గలేదండి. చాలా మెత్తడి క్వాలిటీ,
అఫీషియల్ వేర్గా, regular wear, daily wear sarees అయితే ఇవి బాగా ప్రిఫరబుల్ ఐటమ్ అనమాట.
చాలా బాగుంటుంది. Wholesale Guntur Vaishnavi complex. ఈ రేట్ అయితే నెంబర్ వన్ ఐటమ్ అండి. మీరు తీసుకెళ్ళిన పది నిమిషాలు అయిపోతాయండి. ఇది వచ్చి షిబోరి డిజైన్స్ అండి, సూపర్ ఐటమ్ అండి ఇది.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ business సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Guntur లో ఉన్న Hanuman Wholesale విజిట్ చేయడానికి అయితే వచ్చేసానండి. ఇది అడ్రస్ వచ్చేసరికి మన వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ నెంబర్ నైంటీ బిలో అయితే ఉంటుందండి. ఇది కంప్లీట్ Wholesale షాప్ అనమాట. ఎవరైనా business స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ చాలా ప్రిఫరబుల్ షాప్. అందులోనూ చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు. షాప్లోనే ఉందండి Wholesale అని, Hanuman Wholesale. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్స్, ప్రైజెస్, మోడల్స్ అన్నీ అయితే వన్ బై వన్ అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా అయితే వస్తాయి. ఆల్రెడీ ఒక పర్సన్ అయితే ఇప్పుడే బల్క్గా అయితే స్టాక్ తీసుకెళ్తున్నారు, వారి మాటలను తెలుసుకుందాం.
హాయ్ అండి.
హాయ్ అండి.
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీరు ఇక్కడ రెగ్యులర్ కస్టమరా అండి?
అవును మేడం.
కలెక్షన్ ఎలా ఉందండి?
బాగుండిద్ది మేడం, ఇక్కడ బట్టలు కానీ ఏమైనా బాగుంటాయి Wholesale రేట్కి.
ఓకే అండి. మీరు business స్టార్ట్ చేసుకోవాలంటే ఇక్కడ శారీస్ తీసుకున్నారా?
అవును మేడం. అవును మేడం, బాగానే ఉంటాయి మేడం, తక్కువకే ఇస్తారు.
ఓకే అండి. ఇట్లా ఎలా ఉంటాయండి? ఓకే, బడ్జెట్లో స్టార్ట్ చేశారండి మీరు business?
మేము ఫస్ట్ పదివేలు కాడి నుంచి స్టార్ట్ చేసాం మేడం, ఇప్పుడు ముప్పై వేలు నలభై వేలకు తీసుకెళ్తాం మేము.
ఆహా, ఓకే అండి. రెగ్యులర్ కస్టమర్ అయితే.
రెగ్యులర్ గిద్దలూరు నుంచి మేడం.
ఏ ఊరు నుంచి వస్తున్నారండి? గిద్దలూరు. ఓకే అండి. మా కస్టమర్స్కి, మా వ్యూవర్స్కి చాలా thank you అండి షేర్ చేసినందుకు.
Thank you madam.
నమస్తే అండి, మాది Hanuman Wholesale అండి, Vaishnavi complex Guntur, shop number తొంభై అండి. మేము అందరికీ అమ్ముకునే వాళ్ళకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాం మా షాపులో. అందరూ అమ్ముకునే వాళ్ళే మా కొట్టుకొస్తారు. మీది ఏదన్నా ఒకటి రెండు మూడు కావాలంటే మీరు మా షాప్కి వచ్చి తీసుకెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు అన్నీ అమ్ముకునే వాళ్ళే మా కాడికి వచ్చే వాళ్ళంతా. మేము కొత్తగా ఈ ఛానల్లో వచ్చామండి. ఈరోజే Dear bhavya ఛానల్కి వచ్చామండి. మీరందరూ కూడా ఈ ఈ ప్రోగ్రాం చూసి మాకు అందరూ కూడా బెల్ బెల్ కొట్టాలని ప్రార్థిస్తున్నాం.
ఓకే అండి, thank you so much అండి. ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు సార్?
ఇది షిఫాన్ చీరలు అండి.
ఓకే.
షిఫాన్ చీరలు వచ్చేసి చీర జాకెట్ రెండు వస్తాయండి. సిక్స్ మీటర్స్ వస్తాయండి. చీర జాకెట్ నెంబర్ వన్ క్లాత్ అండి, చాలా మెత్తగా బాగుంటుంది. నూట అరవై ఐదు రూపాయలు పెట్టామండి.
ఓ మంచి ఆఫర్.
సూపర్ ఆఫర్ అండి. రేటు కూడా ఇది అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అండి. ఒక్క చీర వాళ్ళ కోసం అయితే మేము ఇవ్వలేమండి. మీరు ఏమైనా కావాలనుకుంటే ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటాం. రిటైల్ వాళ్ళకి మేము ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాల్సిందంతా అమ్ముకునే వాళ్ళకేనండి.
రిటైల్ వాళ్ళకైతే ఎక్కువ ఇవ్వం, అంతా సేల్స్ Wholesale. మా కొట్టుకే Wholesale. మా షాప్ పేరే Hanuman Wholesale, అందుకని Wholesale బేరమాలు ఇస్తాం. నూట అరవై ఐదు రూపాయలు ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి. ఇళ్లలో పెట్టుకునే పెట్టుబడి చీరలకు కానీ గుడి ప్రతిష్టలకు కానీ మా దగ్గరకు రండి, చూడండి. ఐటెం కూడా సూపర్గా ఉంటుంది. నెంబర్ వన్ ఐటెం అయితేనే ఇస్తాం. అందువల్ల మా షాప్కు రండి. Hanuman wholesale, Guntur, Vaishnavi complex, shop number తొంభై.
ఓకే అండి. అన్నీ అయితే చూడండి అండి, కలర్ చార్ట్ క్యాటలాగ్ అంతా మనకు షేర్ చేస్తున్నారు. వీటిలో వచ్చేసరికి మొత్తం ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఇవి వచ్చేసరికి మంచి పేస్టల్ షేడ్స్, అవి కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఇస్తున్నారండి. Just one sixty five rupees అంటే ఈజీగా అయితే కొనుక్కోవచ్చు. మనకి క్యాటలాగ్ వచ్చి ఎన్ని పీసెస్ వస్తాయి సార్?
ఒక క్యాట్లాగ్ వచ్చి ఎనిమిది డిజైన్స్ వస్తాయండి.
ఓకే
ఒక ఒక డిజైన్లో ఎనిమిది రంగులు ఉంటాయి. ఆ ఎనిమిది తీసుకోవాలి క్యాట్లాగ్కి. రేట్ అయితే నూట అరవై ఐదు రూపాయలు.
ఓకే అండి. బండిల్ వైజ్ గా కావాలంటే కూడా మనకి వెనకాల చూస్తున్నారు కదా, అవన్నీ బండిల్స్ అన్నమాట. మోడల్స్ వైజ్ గా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే కలెక్షన్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం.
ఈ సుచిత్ర శారీస్ అంటారండి, చీరా జాకెట్ వస్తాయండి. ఇది అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేటు రెండు వందల ముప్పై రూపాయలండి. చీరా జాకెట్ వస్తాయండి, సూపర్ అండి. ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి వస్తున్నాయండి. రైస్ బ్రాండ్ అనమాట ఇది. ఓన్లీ రైస్ డిజైన్స్ వస్తాయండి. ఇవి అయితే లేటెస్ట్ అండి. ఇప్పుడు ఇప్పుడు తాజాగా వచ్చేసినాయండి, స్పాట్లో వచ్చేసినాయి అనమాట. ఇది పానీపూరి అంటే అమ్ముకునే వాళ్ళకి అందరికీ తెలుసండి, ఇది తెలియని విషయమేం కాదు. కానీ ఏంటంటే ఇప్పుడే బేలు వచ్చింది కాబట్టి ఇదో బేలు వచ్చింది, అదో బేలు వచ్చింది. మీకోసం అని పానీపూరి డిజైన్ స్పెషల్గా పెడుతున్నామండి. రేట్ అయితే రెండు వందల ముప్పై రూపాయలు, ఓన్లీ Wholesale రేట్ అది. అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అది. మీరు మా కొట్టుకు రండి ఒకసారి, మా షాప్లో తీసుకెళ్ళండి, ఎలా అయిపోతే మీరే చూడండి, మేము చెప్పక్కర్లా. ఎందుకంటే కస్టమర్ దేవుళ్ళు, వాళ్ళు వస్తేనే మా వ్యాపారాలు బాగా జరిగేది. అందువల్ల మీరందరూ మా షాప్కు రండి, చూడండి, నచ్చితేనే కొనండి. నెంబర్ వన్ ఐటమ్ ఉంటుంది మా దగ్గర, సూపర్ ఐటమ్ మీకు ఇస్తాం. మా షాపు మూడు ఉన్నాయి, అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర.
ఓకే అండి.
ఇదిగోండి ఈ శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నా అండి. శారీ ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది, పళ్ళు ఎలా వస్తాయి అనేది మీకు కస్టమర్కి చూపించాలని చూపిస్తున్నాం అండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు.
ఓకే,
శారీ మొత్తం ఎలా వస్తుంది. ఐటమ్ అయితే సూపర్గా ఉందండి, నెంబర్ వన్ ఐటమ్. అమ్ముకునే వాళ్ళు దీంట్లో అండి మా దగ్గర పది డిజైన్స్ వచ్చినాయండి. పది డిజైన్స్ కూడా హైలైట్, సూపర్ హైలైట్ డిజైన్స్. మీరు తీసుకెళ్ళి నలుగురు ఆడవాళ్ళకి చెప్తే చాలు నలభై చీరలు అయిపోతాయి. ఎలా అయిపోతాయి అంటే వాళ్ళు నలుగురు చెప్పుకుంటారు, అయిపోతుంటాయి. అందువల్ల నెంబర్ వన్ ఐటమ్ ఇస్తాం, రండి మా షాప్కు రండి, ఒకసారి చూడండి. మీరు వచ్చి మా కొట్లో మా కొట్లో చూసి ఐటమ్ చూసి తీసుకుంటారు. మీరు పదివేలు కొనాలనుకుంటే ఇరవై వేలకు కొంటారు, ఎందుకంటే ఐటమ్ అలా మంచిది, రేటు కూడా అనుకూలంగా ఇస్తాం.
మంచి లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడా కంప్లీట్ గా లైట్ వెయిట్ శారీస్, అన్ని ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చినాయి. ఇవి వచ్చేసరికి మనకి కస్టమైజేషన్ కూడా బాగుంటాయి అనమాట. లాంగ్ ఫ్రాక్స్ కానీ అలా క్యారీ చేయాలన్నా కానీ చాలా బాగుంటాయి. ఇది latest trending design rice saris. మనకి ఇక్కడ క్లియర్ గా కూడా అబ్జర్వ్ చేయండి, మనకి సేమ్ మనకి రైస్ ఎలాగుంటుందో ఆ విధమైన డిజైన్స్ అయితే వచ్చాయి. ఓకే సార్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి మా వ్యూవర్స్ కి?
ఇది కొత్త ఐటమ్ అండి, ఇది లేటెస్ట్గా వచ్చిందండి. ఇది డిజైన్స్ కూడా స్టోన్ వస్తుంది శారీ మొత్తం, శారీ మొత్తం కూడా స్టోన్ వచ్చి దాని మీద డిజైన్ వస్తుంది.
ఓకే
సిల్క్ శారీ చాలా స్మూత్ క్లాత్ అండి, నెంబర్ వన్ క్లాత్. ఇది కొత్తగా వచ్చిన ఐటమ్ అండి, ఎందుకంటే మార్కెట్లోకి ఇప్పుడే మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి, అప్పుడెప్పుడో వచ్చి ఉంటాయి కానీ ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా వచ్చినాయండి మోడలు. ఇది కొత్తగా వచ్చిన మోడల్ అనమాట. డిజైన్ కూడా బాగుంది. ఇదిగోండి వాటిల్లోనే పది డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఒక డిజైన్ అండి, ఇదిగోండి ఈ డిజైన్స్ ఉంటాయి. రేట్ అయితే మాత్రం రెండు వందల తొంభై రూపాయలు ఇచ్చామండి.
ఓకే
రెండు వందల తొంభై రూపాయలు. క్లాత్లో రాజీ పడే లేదండి, క్వాలిటీ చాలా చక్కటి క్వాలిటీ, చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా సూపర్ డిజైన్స్. మొత్తం దీనికి బేల్కి వచ్చి పది డిజైన్స్ వచ్చినాయండి. పది కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, దేనికి దానికి గొప్పది. పది డిజైన్స్లో కూడా పది డిజైన్స్ గొప్ప డిజైన్స్. చీరలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిందండి, కొత్త కంపెనీ అంటే రేటు కూడా మార్కెట్లోకి ఇంకా సరుకు ఎవరికి రాలేదు. ఈ డిజైన్స్ సూపర్ డిజైన్స్, చీర మొత్తం స్టోన్ వచ్చింది, సూపర్గా ఉంది ఐటమ్. మీరు ఒకసారి మా షాప్కి రండి, Hanuman wholesale Guntur, Vaishnavi complex. వీటిలో పది రకాలు ఉన్నాయండి.
ఓకే అండి. ఇవన్నీ కూడా మనకి సిరోస్కి స్టోన్స్ అయితే వస్తున్నాయండి. ఇవన్నీ సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చి చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్. మనకి లైట్ వెయిట్ జార్జెట్ అనమాట. వీటిలో టూ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. డిజైన్స్ వైజ్ గా అయితే కంప్లీట్ గా డార్క్ షేడ్, పేస్టల్ షేడ్ రెండు అయితే వచ్చినాయండి. కంప్లీట్ గా సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చి sari just two ninety rupees అంటే ఈజీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మీరు అవలేలుగా ఫోర్ హండ్రెడ్ పెట్టి అమ్మేసేయచ్చు, మంచి మార్జిన్ వేసి. business స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం.
ఇవన్నీ షిబోరి డిజైన్స్ అండి. శారీస్ సేల్స్ అయితే సూపర్ అండి, నెంబర్ వన్. ఎలా ఉందంటే ఐటము నెంబర్ వన్గా ఉందండి. ఈ ఐటమ్ ఏం చెప్పక్కర్లా, అమ్ముకునే వాళ్ళకి అన్నీ తెలుసు. అమ్ముకునే వాళ్ళే మహా తెలివి కలవాళ్ళు. ఎక్కడ ఐటమ్ బాగుంటే అక్కడికి వస్తారు, ఎక్కడ క్వాలిటీ ఉంటే అక్కడికి వస్తారు, ఎవరు అనుకూలంగా ఇస్తే వాళ్ళ కాడికి వస్తారు. మా రేట్లు కూడా అట్నే అనుకూలంగానే ఇస్తాం. ఈ రేట్ అయితే నెంబర్ వన్ ఐటమ్ అండి. మీకు వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలండి. చీరా జాకెట్ రెండు వందల ఎనభై రూపాయలు. మీరు తీసుకెళ్ళిన పది నిమిషాలు అయిపోతాయండి.
ఓకే,
ఇది వచ్చి షిబోరి డిజైన్స్ అండి, సూపర్ ఐటమ్ అండి. ఇది అమ్ముకునే వాళ్ళకి మంచి ఐటమ్ అండి. ఇది పది చీరలు తీసుకెళ్ళండి, ఈ సెలక్షన్ ఎమ్మటి అయిపోద్ది వాళ్ళకి కూడా, మీకు కూడా. నెంబర్ వన్ ఐటమ్.
చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది ప్రజెంట్ బాగా ట్రెండింగ్ గా రన్ అవుతుంది అండి షిబోరి డిజైన్స్ వచ్చిన శారీస్ అయితే. ఇవి కస్టమైజేషన్ కూడా బాగా ప్రిఫర్ చేస్తున్నారు. మంచి గీరా పెట్టుకుని లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి కూడా ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. మనకి ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి ఇక్కడ మనకి సిల్వర్ లైన్స్ అయితే వచ్చినాయండి. క్లియర్ గా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ silver lines zari lines type అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ అనేది టూ కలర్ కాంబినేషన్స్ లో అయితే వచ్చింది. మంచి డార్క్ అండ్ పేస్టల్ మిక్స్ అయ్యి కలర్ కాంబినేషన్ చూడటానికి చాలా బాగుంది.
కట్టగా ఆరు వస్తాయండి, ఆరు కూడా నెంబర్ వన్ రంగులండి. కట్టకట్ట తీసుకోండి, ఎందుకంటే మాది హోల్సేల్గా రేట్లో ఇస్తున్నాం.
ఓకే అండి, మీరు వీటిలో వన్ శారీ కావాలి, టూ శారీ కావాలంటే కంపల్సరీ అయితే ఇవ్వరండి. షాప్ ని విజిట్ చేసి ఇన్ కేసు కాల్ చేసి రండి, స్టాక్ ఉందో లేదో కనుక్కొని అయితే రండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
ఇది చీర జాకెట్ వర్క్ వస్తుంది బ్లౌజ్కి, హ్యాండ్ వర్క్ సూపర్గా ఉంటుందండి. ఐటమ్ కూడా రేటు కూడా మీకు అనుకూలంగా ఇస్తున్నామండి. ఇది దీని పేరు ఫ్రెంచ్, చాలా బాగుంటుందండి.
చాలా ఐటమ్ కూడా నెంబర్ వన్ సేల్స్ అయితే మాత్రం షాపులోకి కస్టమర్ అమ్ముకునే వాళ్ళు రాగానే మాకు ఈ రెండు కట్టలు పక్కన పెట్టండి అంటున్నారు. ఎందుకంటే అలా ఐటమ్ మంచి లాభం వచ్చే ఐటమ్, క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ స్మూత్గా ఉంటుంది, చాలా బాగుండే ఐటమ్ అండి ఇది. ఇది ఫ్రెంచ్ అండి, చాలా మోడల్గా ఉంది, క్వాలిటీ సూపర్ ఐటమ్ అండి. మీకు అమ్ముకునే వాళ్ళకి మాత్రం రెండు వందల ఎనభై ఐదు రూపాయలకి ఇచ్చామండి.
ఓకే,
రెండు వందల ఎనభై ఐదు రూపాయలు చీరా జాకెట్. చూడండి, వర్క్ కూడా వస్తుంది, ఇట్లా బ్లౌజ్కి వర్క్ కూడా వస్తుంది. సూపర్ ఐటమ్ అండి. రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఓన్లీ మా కస్టమర్ల కోసమేనండి. ఈ రేట్లు అనుకూలంగా ఇచ్చారనుకోండి, వాళ్ళకి లాభం వస్తే మాకు మంచిది, మాకు వాళ్ళు business ఇస్తారు, వాళ్ళు మాకు దేవుళ్ళు. అందువల్ల మీకు మీకు ఆదాయం రావాలి, మాకు సేల్స్ ఉండాలి. అందుకని ఈ రేట్లు పెట్టామండి, చాలా అనుకూలమైన రేట్లు పెట్టామండి. మేము మా గొప్పతనం కాదండి, మీ గొప్పతనంతోనే మా వ్యాపారాలు బాగుంటున్నాయి.
చాలా మంచి కలెక్షన్ అనమాట. జస్ట్ టూ ఎయిటీ ఫైవ్ అంటే ఈజీగా పర్చేస్ చేయొచ్చండి. మనకి మొత్తం కూడా సిరోస్కి స్టోన్స్ అయితే వస్తుంది. శారీ అంతా త్రూ అవుట్ సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చి టాజిల్స్ వస్తున్నాయి. డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మనకి పేస్టల్ షేడ్స్ కి అబ్జర్వ్ చేస్తే సిల్వర్ కలర్ అయితే వచ్చిందండి. వర్క్ అంతా మనకి కంప్లీట్ గా మొత్తం thread work and sequence work అయితే వస్తుంది. అదే మనం డార్క్ షేడ్స్ చూస్తే కనుక గోల్డ్ వర్క్ అయితే వచ్చిందండి. Same thread work and sequence work అయితే రన్ అవుతుంది. ఓవరాల్ గా కలర్ చార్ట్ కూడా చూడండి. ఇన్ కేస్ మీకు డార్క్ షేడ్స్ కావాలంటే డార్క్ షేడ్స్ అవైలబుల్ గా ఉన్నాయి. పేస్టల్ షేడ్స్ కావాలంటే పేస్టల్ షేడ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. తప్పకుండా అయితే ఒకసారి విజిట్ చేసి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా మాతో అయితే షేర్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు బాగా హాట్ సెల్లింగ్ గా రన్ అవుతున్న సంక్రాంతి శారీస్ అయితే వచ్చేసాయండి. అది కూడా మంచి కలర్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి Hanuman Wholesale నుంచి. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. మనకి స్కై బ్లూ కలర్ ఉంది, ఆరెంజ్, గ్రే కలర్, పింక్ అంటే రెగ్యులర్ అన్నమాట. ఇప్పుడు బాగా హాట్ కేక్ ఐటమ్ అయిపోయింది. ఇది వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్, ఇది వచ్చేసరికి మంచి హల్దీస్ కి ప్రిఫరబుల్ గా ఎల్లో కలర్ కూడా వచ్చింది. ఓవరాల్ మనకి ఫుల్ శారీ మీద మనకి ఇలా లైన్స్ అయితే వచ్చినాయండి. సిల్వర్ కలర్ లైన్స్ అయితే వచ్చినాయి, జరీ లైన్స్ లాగా. ఈ కలెక్షన్స్, మోడల్స్, ప్రైజెస్ అన్ని కూడా సార్ని అడిగి తెలిసేసుకుందాం.
సంక్రాంతికి వస్తున్నామండి సార్, కస్టమర్సే రావాలి మాకు షాప్కి. సంక్రాంతికి అంత చీరలు కూడా వచ్చేసినాయి. మీరు మా షాప్కి వస్తే సంక్రాంతి శారీస్ తీసుకెళ్ళండి, ఎలా సేల్స్ అయితే చూడండి. ఎవ్వరు ఇవ్వని రేట్ ఇస్తున్నామండి, ఎందుకంటే మీ కస్టమర్లు మాకు రావాలని. మూడు వందల ఇరవై రూపాయలు చీరా జాకెట్.
ఓకే
సంక్రాంతికి వస్తున్నాము, ఎనిమిది రంగులు వస్తాయండి. గోదావరి గట్టు అంటే ఇదేనండి శారీస్. సూపర్ సేల్స్ ఉందండి, అన్ని గోదావరి గట్టు శారీస్ అండి. ఎనిమిది రంగులు వస్తాయండి. ఇందులో పింక్ కావాలంటే స్పెషల్గా ఇస్తామండి. ఈ పింక్గా ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము. దాంట్లో కలర్స్ స్పెషల్గా ఉన్నాయండి. మొత్తం ఎనిమిది రంగులు వస్తాయండి. మీరు ఒకసారి రండి మా షాప్కి. సంక్రాంతి చీరలు కూడా వచ్చేసినాయండి.
ఓకే అండి, మంచిగా అయితే మంచి మంచి కలెక్షన్స్ మంచి మంచి ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు. సార్ నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
ఇది ఎంకే ఫ్యాషనల్ శారీస్ అండి, సూపర్గా ఉంటాయండి.
ఓకే
ఇదైతే అంతకుముందు వచ్చి మేము ఐదు వందలు నాలుగు వందల యాభై అట్లా అమ్మామండి. ఇప్పుడైతే రేటు తగ్గించేసామండి, మూడు వందల రూపాయలండి చీరా జాకెట్ మూడు వందలు.
ఓకే
సూపర్ తగ్గింపు రేట్ అండి, మూడు వందలు. ఇళ్లలో ప్రతిష్టలకు చీరలు పెట్టాలన్నా, ఇళ్లలో ప్రోగ్రామ్స్కి మామూలుగా గృహప్రవేశాలకు చీరలు పెట్టాలన్నా కూడా వెయ్యి రూపాయలు చీర అంటే నమ్ముతారండి, అంత బాగుంటాయండి. అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేటు మాత్రం మూడు వందలండి. చీర jacket three hundred rupees only మూడు వందలండి. ఎనిమిది రంగులు వస్తాయండి క్యాట్లాగ్కి. ఎనిమిది తీసుకోవాలండి, ఎందుకంటే మీకు లాభాలు వస్తాయి. మీకు లాభాలు వస్తే మాకు మంచిది. మా షాప్కి వస్తారు, మీరెంతో మాకు అభిమానంగా వ్యాపారం ఇస్తారు. అన్ని ఓన్లీ do డోలా శారీస్ అంటారు కూడా దీన్ని. రేటు మాత్రం మూడు వందలు పెట్టాం చీరా జాకెట్.
కంప్లీట్ గా మనకి జెరీ లైన్స్ అయితే వస్తుందండి. కంప్లీట్ శారీ మొత్తం ఫ్లోరల్స్ జెరీ లైన్స్ అయితే వస్తుంది. బోర్డర్ కూడా మంచి నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. కింద వచ్చేసరికి కొంచెం మీడియం బోర్డర్ అయితే ఇచ్చారు. పైన వచ్చి మరీ స్మాల్ బోర్డర్ అయితే ఇచ్చారండి. సేమ్ క్యాట్లాగ్ చూస్తున్నారు కదా, సేమ్ క్యాట్లాగ్ క్యారీ చేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది. క్యాట్లాగ్ వచ్చి ఎయిట్ పీసెస్ అయితే ఉంటాయి. కంపల్సరీ ఎయిట్ పీసెస్ అనేవి అయితే తీసుకోవాలి.
మధుర పట్టు చీరలండి. మధుర పట్టు అంటే వ్యాపారస్తులు తెలియలే లేదు, ఎందుకంటే the saris కూడా బాగా మంచి కలర్స్, అందమైన కలర్స్ చాలా బాగుంటాయండి. అందరూ కూడా బాగా నచ్చే రంగులండి. కస్టమర్స్ మీరు తీసుకెళ్ళి ఇంట్లో ఓపెన్ చేయగానే నాకు ఈ చీర ఇవ్వమ్మ బాగుంది, ఈ చీర ఇవ్వమ్మ బాగుంది అనే రకంగా ఉంటుందండి రంగులు. అప్పుడు ఆరు రంగులు వచ్చినాయండి. ఇప్పుడు సరికొత్తగా పన్నెండు రంగులు వచ్చినాయండి. ఈ పన్నెండు రంగులు కూడా పన్నెండు నిమిషాలు అయిపోయేటట్టు రంగులు అండి. మంచి అందమైన రంగులు, సూపర్ రంగులు. రేటు కూడా నాలుగు వందల యాభై రూపాయలండి. బ్లౌజ్ కూడా సిల్వర్ బ్లౌజ్ వస్తుంది, సూపర్గా ఉంది. నాలుగు వందల యాభై రూపాయలు చీర జాకెట్. ఓన్లీ అమ్ముకునే వాళ్ళకే రేట్ అండి. నాలుగు వందల యాభై రూపాయలు, పన్నెండు రంగులు వచ్చినాయండి. నాకు ఎవరైనా ఆరు కావాలంటే ఆరే ఇస్తామండి, పన్నెండు ఇవ్వం. ఆరు ఐదు ఆరు కావాలని ఇస్తాం, ఈ కావాలని ఇస్తాం. అయితే లైట్ రంగులు, డార్క్ రంగులు రెండు వచ్చినాయండి. ఫ్రూటీ కలర్స్ సూపర్ రంగులు అండి. పన్నెండు రంగులు నెంబర్ వన్ అండి. సంవత్సరానికి పన్నెండు నెలలు, కానీ వీటిలో కలర్స్ మాత్రం పన్నెండు. సూపర్గా ఉన్నాయండి రంగులు కూడా, చాలా బాగున్నాయి, అందమైన రంగులు.
చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు సార్. ఇవన్నీ కూడా మనకి బాగా హాట్ కేక్ ఐటమ్ లాగా అయితే రన్ అయినాయి. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ మీద అయితే మనకి సిల్వర్ బుటీస్ అయితే వస్తాయండి కంప్లీట్ గా. ఇవన్నీ మనకి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ రెండిట్లో అయితే ఉన్నాయి. బాగా క్రేజ్ అయితే ఉన్నాయి. ఈ శారీ స్టిల్ కూడా మనకి బాగా ట్రెండింగ్ అయితే రన్ అవుతుంది అనమాట. కంప్లీట్ గా సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చినాయండి. సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చేసరికి కంప్లీట్ గా మనకి బోర్డర్ కూడా చూస్తున్నారు కదా, కొంచెం మీడియం బోర్డర్ అయితే వచ్చింది. పేస్టల్స్ కావాలంటే పేస్టల్స్, డార్క్ షేడ్స్ కావాలంటే డార్క్ షేడ్స్ రెండు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి క్యాట్లాగ్ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. క్యారీ చేస్తే మనకి ట్యాజిల్స్ కూడా వస్తాయి నీట్ గా. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం
ఇది ఫుల్ జార్జెట్ అండి. శారీ మొత్తం కూడా ఇలా టైప్స్ ఇలా వస్తుందండి. కింద లేస్ వస్తుంది. బ్లౌజ్కి మాత్రం హ్యాండ్ వర్క్ అండి. హ్యాండ్ చూడండి, సూపర్ వర్క్. ఇది ఓన్లీ హ్యాండ్ వర్క్ చేయాలంటేనే పదిహేను వందలు తీసుకుంటారండి. అలాంటి చీర వర్క్ అండి. వర్క్ కూడా బాగుంది, చాలా బాగుంది. లేస్ కూడా హైలైట్ లేసు, చీర బాగుందండి. అందరూ మాత్రం అంతకుముందు మేమైతే చాలా అమ్మామండి. రేటు కూడా పదిహేను వందలు, పద్నాలుగు వందలు అమ్మామండి. ఇప్పుడైతే నాలుగు వందల ఎనభై రూపాయలు పెట్టామండి రేటు. నాలుగు వందల ఎనభై రూపాయలు చీర జాకెట్. అసలు చూడండి ఒకసారి మా షాప్కి వచ్చి చూడండి. Hanuman wholesale Vaishnavi complex shop number తొంభై. అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉందండి. చక్కటి బార్డరు, చక్కటి చీర కొనాలంటే ఈ చీర కొనాల్సిందేనండి. మీరు మా షాప్కు రావాల్సిందేనండి ఖచ్చితంగా.
తప్పకుండా
సూపర్ మోడల్స్ అండి, సూపర్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయండి. ఆరు రంగులు వస్తాయండి, కట్టకు ఎక్కువ కూడా రావు, ఆరు రంగులు వస్తాయి. ఆరు కూడా మంచి రంగులండి, అందమైన రంగులు, తీసేసే రంగు ఒకటి కూడా లేదు, అంత బాగుంటాయండి. ఆరు చీరలు నాలుగు వందల ఎనభై రూపాయలు. ఓన్లీ అమ్ముకునే వాళ్ళకే రేట్ అండి. నాకు ఒక చీర వచ్చేమంటే నేను ఇవ్వలేనండి, ఎందుకంటే నాకు అందరూ అమ్ముకునే వాళ్ళు వస్తారు మా షాప్కి. అందువల్ల నాలుగు వందల ఎనభై రూపాయలు. సిల్వరు
రెండు అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఏమండి, వదినమ్మ చీరలు అంటే మీకు తెలుసు, అందరూ వదినమ్మ చీరలు అంటారు, సమోసా చీరలు అంటారు. కానీ సేల్స్ అయితే తగ్గలేదండి, సేల్స్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు నాలుగు చీరలు బ్యాగ్ వచ్చేసి వెయ్యి రూపాయలండి. అంటే కొంతమంది షాపులు తక్కువ రేటు కూడా పెట్టారండి. అవి కాదండి మా క్వాలిటీ, చాలా మెత్తడి క్వాలిటీ, చాలా బాగుంటాయి. మీకు లాభాలు ఇస్తే ఎమ్మటే సెలక్షన్ అయిద్దండి. మీరు అమ్ముకునే వాళ్ళకి ఎమ్మటే సెలక్షన్ అయ్యే క్వాలిటీ, మంచి క్వాలిటీ. తక్కువ రేటు పెట్టిన క్వాలిటీ అయితే నేను తెప్పినండి, ఎందుకంటే కస్టమర్ రెండోసారి రావాలి మా కాడికి. ఒక్క రోజుతో వ్యాపారం జరగదు కదండి, నమ్మకమే జీవితం. అందువల్ల మా వ్యాపారం మీకు ఎప్పుడు మాకు రావాలంటే మంచి క్వాలిటీ మీకు ఇవ్వాలి. ఈ నాలుగు చీరలు వచ్చి వెయ్యి రూపాయలండి బ్యాగు. క్వాలిటీ అయితే సూపర్ అండి, నేను చెప్పక్కర్లా, మీరే చెప్తారన్నమాట. చాలా బాగుందండి క్వాలిటీ, చూసుకోండి, పట్టుకొని మా కాడ చీర కొనండి. అంత క్వాలిటీ బాగుంటేనే కొనండి. మేము ఇచ్చే రేట్లు కూడా అనుకూలంగా ఉంటేనే మా షాప్కి రండి అమ్మా. చాలా మంచి ఐటమ్ ఇస్తాము, సూపర్ ఐటమ్ అండి. నాలుగు చీరలు వచ్చి వెయ్యి రూపాయలు. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి, చెత్త క్వాలిటీ కాదండి. ఇది చీరా జాకెట్ వస్తుంది, అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు వస్తాయండి. ఇళ్ళకాడ అమ్ముకుంటే నాలుగు వందల యాభై అట్లా అమ్ముకోవచ్చండి. మనమైతే రెండు వందల యాభై రూపాయలు చీర, నాలుగు తీసుకోవాలండి. ఒక బ్యాగ్ కొనాలి, బ్యాగ్కి నాలుగు చీరలు వస్తాయి, వెయ్యి రూపాయలు రేటు.
ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మంచి డార్క్ షేడ్స్ కావాలంటే dark shades, pastels, single colour కావాలి అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉంది. కంప్లీట్ గా బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళకైతే black and red colour combination లో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. డిజైన్స్, ఫ్లోరల్స్ చేంజెస్ అవుతూ ఉంటాయి. బ్యాగ్ వచ్చి ఏ బ్యాగ్ అయినా తీసుకోండి, వెయ్యి రూపాయలు మాత్రమే అనమాట. మనకి లైట్ ఫీల్ అయితే వస్తుందండి. అఫీషియల్ వేర్ గా, regular wear, daily wear saris అయితే బాగా ప్రిఫరబుల్ ఐటమ్ అనమాట.
కాటన్ లైనింగ్ అండి, కాటన్ లైనింగ్ అన్ని చూపించాలంటే కుదరదు కదండి, అందువల్ల మేము కొంచెం ఐదు ఆరు రంగులతో చూపిస్తున్నామండి. మీటర్ వచ్చేసి ముప్పై మూడు రూపాయలండి. ఒక తాను తీసుకునే వాళ్ళ రేట్ అండి అది. ముప్పై మూడు అంటే ఇరవై మీటర్లు తాను వస్తుందండి. ఇరవై మీటర్లు తీసుకుంటే ముప్పై మూడు అండి. నాకు ఎవరైనా వచ్చామంటే నేను తాను తీసుకోలేనండి, ఒక ఐదు మీటర్లు తీసుకుంటా రంగుకి అని అడుగుతారు. వాళ్ళు కూడా మాకు దేవుళ్ళే కదండి. అందువల్ల ఒక తానుకు వచ్చేసి మీటర్కి ఐదు ఒక రూపాయి పెంచి తీసుకుంటామండి. అంటే ముప్పై నాలుగు తీసుకుంటాం వాళ్ళ దగ్గర. మీ దగ్గర తాను తీసుకుంటే ముప్పై మూడు రూపాయలు తీసుకుంటామండి. ఓన్లీ కాటన్ లైనింగ్ అండి, సూపర్ ఐటమ్ అండి. ఇది కూడా స్పెషల్గా పెట్టింది ఏంటంటే ఓన్లీ టైలర్స్ కోసమే. టైలర్స్ అందరూ వస్తేనే మా వ్యాపారాలు బాగుంటాయి, ఎందుకంటే వాళ్ళు మరిన్ని కొంటారు. అందువల్ల టైలర్స్ కోసం పెట్టిన రేటు ముప్పై మూడు రూపాయల రేటు. మా దగ్గర ఫాల్స్ ఉంటాయండి, పాప్లైన్ ఫాల్లు ఒక్కోటి పది రూపాయలండి. సూపర్ ఐటమ్ అండి. పాప్లైన్ ఫాల్ పది రూపాయలండి. ఐటు కూడా లంగా క్లాత్తో వస్తుంది. మా దగ్గర పాప్లైన్ లంగాలు ఉంటాయండి, జుంబో సైజు ఉంటాయి, మామూలు డబల్ ఎక్స్ఎల్ సైజు ఉంటాయి. దానికి నాడా ఉంటుంది, జిగ్జాగ్ కూడా ఉంటుందండి లంగాలకి, చాలా బాగుంటుంది. మా దగ్గర జాకెట్ మొక్కలు, మీటర్ మొక్కలు కూడా ఉంటాయండి.
రూబీ ముక్కలు, తర్వాత అరవింద ముక్క, అదే టూ బై టూ ముక్కలు, ఎనభై సెంటీమీటర్ ముక్కలు కూడా ఉంటాయి. Kalamkari designs only cotton number one cloth బాగుంటాయి. మీటర్ ముక్కలు ఉంటే ఎనభై సెంటీమీటర్లు ఉంటాయి. లైనింగ్ మీటర్ ముక్కలు ఉంటే ఎనభై పాయింట్ ముక్కలు ఉంటాయి. మా దగ్గర బెడ్షీట్లు, దుప్పట్లు, టవల్స్, కండవాలు, లుంగీలు అన్ని రకాలు దొరుకుతాయండి. మీరు మా షాపుకు రండి ఒకసారి. మా కొట్టు చూసినాక మీరు బాగా కొన్నాకనే వాళ్ళు రీజనబుల్గా వేసారని మీరు అనుకుంటే చాలు, మాకు అదే సంతోషం. మళ్ళీ మీరు ఇంకోసారి మా షాప్కి వస్తారు. మీరు రావాలని మేము కోరుకుంటున్నామండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకోసం ఎదురు చూస్తున్నామండి. కస్టమర్లే మా దేవుళ్ళు.